అరెరే, ఇన్ని రోజులు ఇలా చేయొచ్చని అస్సలు తెలియలేదండి. ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడింది. మేము ఇప్పుడైతే hyderabadలో ఉంటున్నాము. మేము మామూలుగా ఎప్పుడు ఉండేదైతే సొంతూరు వేరే ఉంద ఉందండి, పల్లెటూరు, అక్కడనే ఉంటాము. మా వారు hyderabad మేము ఉండే చోటికి వస్తున్నారు. వస్తా వస్తూ ఈ luggage అయితే తీసుకొచ్చారండి. ఇలా చేయొచ్చు అని చెప్పి ఫస్ట్ టైం అయితే ఇదే తెలిసింది. అసలు ఏం తెచ్చారో చూద్దాము. ఈ ఒక బ్లూ కవర్ ఒకటి తీసా, ఒక అంతా ఈ కవర్లోనే ఉందండి. అలానే మాకు చక్కెరకేళి అరటిపళ్ళు ఎక్కువగా ఉంటాయి, అలా అని చెప్పి ఒక గెలని కొట్టించేసి శుభ్రంగా ఇలా హస్తాల కింద అయితే తెచ్చారు. ఇక ఇక్కడ పూజ చేసుకోవడానికి కొబ్బరికాయలు కొనుక్కోవాలంటే ఒక్కొక్కటి కాయ పాతిక రూపాయలు, ముప్పై రూపాయలు, అక్కడైతే టెన్ రూపీస్ మాకు. ఇక్కడ తక్కువ రేటుకి వచ్చేవి. అదే కాకుండా మనకు సొంతంగా పొలంలో కాసేవి ఇక్కడ కొనాలంటే కొంచెం కష్టమే అనమాట. అది కాకుండా కూరగాయలు అరటికాయలు ఉంటే అది కూడా ఒక హస్తం తీసుకొచ్చారు అనుకోండి. ఇక పూజకి ఇక్కడ చెంబు అయితే లేదని చెప్పి ఒక చెంబుని గౌరవం నూనె కూడా తెచ్చారు. ఇక ఈ సంచిలో అయితే చూడండి, మొన్న నేను మీకు పచ్చడి పట్టి కూడా చూపించాను. అవే ఉసిరికాయలు, ఉసిరి ఆవకాయ, నల్ల పచ్చడి రెండు కూడా చేశానంటే వీటితోటి. ఇది ఇవి కూడా మాకు పొలంలోనే చెట్టుకు కాసాయి. ఫస్ట్ టైం కాసాయి అనమాట ఇన్ని కాయలు. అందుకని చెప్పి వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాక ఇంకా పచ్చడి రెండు రకాలుగా పచ్చడి చేసేసాను. ఇక ఇప్పుడు ఈ బాటిల్స్ చూడండి, బ్లూ కవర్లో ఉన్నాయన్నాను కదా పాల బాటిల్స్ అవి. ఇవి కొండి చూడండి, అసలు గడ్డ అనేది అయితే అస్సలు కరగలేదు. ఊర్లో బస్సు ఎక్కేటప్పుడు అయితే కవర్లో పెట్టుకుని వచ్చారండి. డీప్ ఫ్రిడ్జ్ లో బాటిల్స్ తీసుకుని అక్కడ అచ్చంగా గేదె పాలు అనమాట. మేమందరం ఇక్కడికే వచ్చేసాం కాబట్టి అక్కడ పాలన్నీ మిగిలిపోయినాయని చెప్పి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసేసి ఇలా గడ్డలు కట్టేశారనమాట. ఇక్కడికి hyderabad వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. నైట్ అంతా బస్ జర్నీ చేసినా కానీ గడ్డలు అయితే కరగలేదండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ప్యాకెట్ పాలు పడకపోతే కనుక ఊరు నుంచి ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఇలా గేదె పాలు కొనుక్కుని స్టోర్ చేసుకుని తెచ్చుకోండి. ఎక్కడైనా కొనాల్సిందే, అక్కడైనా కొనాల్సిందే కాబట్టి ఆ పాలు అయితే హెల్త్ కాబట్టి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి.